ప్రజా ధనాన్ని వృధా చేస్తూ జనావాసాలు లేని చోట్ల సీసీ రోడ్లు సిపిఐఎం ఆందోళన. జనావాసాలు లేని ప్రాంతాల్లో కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వృధా చేస్తూ సీసీ రోడ్లు నిర్మించి రియల్ ఎస్టేట్ వ్యాపారులకు లబ్ధి చేకూర్చే ప్రభుత్వ అధికారుల తీరును సిపిఐఎం తీవ్రంగా ఎండగట్టింది. నిధుల దుర్వినియోగంపై తాము సాక్ష్యాలతో రుజువు చేస్తామని పార్టీ పట్టణ కార్యదర్శి గడ్డం స్వామి స్పష్టం చేశారు. గత నెలలో పార్టీ చేపట్టిన పాదయాత్రలో వెలుగులోకి వచ్చిన పంచాయతీ నిధుల దుర్వినియోగంపై అక్టోబర్ ముప్పై ఒకటిన పంచాయతీ కార్యాలయం ముందు సిపిఐఎం ఆధ్వర్యంలో ఆందోళన జరిగింది. దానికి కొనసాగింపుగా ఆదివారం అశోక్ నగర్ కొత్త కాలనీ ఇండస్ట్రీ ఏరియాలో ప్రజలు నివసించని ప్రాంతాల్లో ఇరవై లక్షలతో నిర్మించిన సీసీ రోడ్ల వద్ద పార్టీ కమిటీ ఆధ్వర్యంలో నిరసన నిర్వహించారు. శాంతినగర్ శివారు ప్రాంతాల్లో పది లక్షలతో, కొత్త కాలనీ జామాయిల్ తోటలో ఇరవై లక్షలతో రోడ్ల నిర్మాణం పేరుతో జరిగిన నిధుల దుర్వినియోగంపై విజిలెన్స్ విచారణ జరపాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో పార్టీ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు సంతోష్ కుమార్, చాట్ల శ్రీనివాసరావు, కుంజా శ్రీను, నకిరేకంటి నాగరాజు, ఎస్ అజయ్ కుమార్, కోరాడ శ్రీనివాస్, గోవర్ధన ఝాన్సీ, చెన్నూరి వెంకటరమణ, ఎర్రంశెట్టి పూర్ణిమ, దారిశెట్టి సతీష్ బాబు, కర్ణాటి రామాంజనేయులు, అన్నం వెంకట్, రవీంద్ర, కళావతి, హైమావతి, సరోజిని, జానకమ్మ, రమణ తదితరులు పాల్గొన్నారు.
గత వారం రోజుల క్రితం నుండి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో భద్రాచలం గ్రామ పంచాయతీ పరిధిలోని అన్ని వార్డుల్లో ఉన్నటువంటి సమస్యల మీద అధ్యయన యాత్రలు, పాదయాత్రలు నిర్వహించి ముప్పై ఒకటో తేదీన గ్రామ పంచాయతీ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా అధికారుల దృష్టికి తీసుకెళ్ళాం. అనేక చోట్ల ప్రజలు నివాస ప్రాంతాల్లో రోడ్ల నిర్మాణం కానీ డ్రైన్ల నిర్మాణం కానీ చేపట్టడం లేదు. ఈ సీసీ రోడ్లు కానీ డ్రైన్లు కానీ వాళ్ళ సొంత సొంత ప్రాంతాల్లో, వాళ్ళకి అనుకూలమైన ప్రాంతాల్లో, ప్రధానంగా రియల్ ఎస్టేట్ వ్యాపారులకి అనుకూలమైన ప్రాంతాల్లో రోడ్లు వేస్తూ ఉన్నారు. ఇది సరైనది కాదు అని చెప్పేసి అధికారుల దృష్టికి తీసుకెళ్ళాం. అధికారులు కూడా అవి మా నిధులు కావు, మేము ఇవ్వలేదని చెప్పేసి చెప్తా ఉన్నారు. మేము సిపిఎం పార్టీగా ఒకటి అడుగుతూ ఉన్నాం. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి ఈ రోడ్డు, మేము అదే రోడ్డు మీద నుంచొని ఉన్నాం. ఈ రోడ్డు ఇండస్ట్రియల్ ఏరియాలో ఉన్నటువంటి ఈ చివరి ప్రాంతం నుంచి కరకట్ట వైపుగా ఈ రోడ్డు వేశారు. ఇక్కడ ఏ ఆవాసాలు లేవు, ఏ ఇండ్లు లేవు, ఎవరు ఈ రోడ్డు అమ్మటి నడక నడవరు, ఈ వాహనాలు వెళ్ళవు. మరి ఎందుకు ఈ సీసీ రోడ్డు దరిదాపు ఇరవై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈ రోడ్డు వేశారు? ఇది ఈ రోడ్డు మహాత్మా గాంధీ రూరల్ డెవలప్మెంట్ స్కీమ్ పేరుతోటి వేశారు. అంటే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ స్కీమ్ పేరుతోటి ఈ రోడ్డు నిర్మాణం చేపట్టారు. అధికారులను అడిగాం, ఎందుకు ఇక్కడ రోడ్డు వేశారు అంటే వాళ్ళు చెప్తున్న సమాధానం ఏమిటంటే, ఇది మేము గ్రామ పంచాయతీ నుంచి వేసింది కాదు, ఇది ఎంపీ గారు ప్రతిపాదనల ద్వారా వాళ్ళ నిధుల ద్వారా వేశారు ప్రజాప్రతినిధులు అని చెప్పేసి అంటూ ఉన్నారు. మేము ఒకటే చెప్తున్నాం, ఇది గ్రామీణ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పేరుతోటి వేసినటువంటి స్కీమ్ పేరుతోటి వేసినటువంటి రోడ్డు. ఈ రోడ్డుకి ఎంపీ గారు ప్రతిపాదన పంపుండొచ్చు, కానీ తీర్మానం ఎక్కడ జరిగింది? మన గ్రామ పంచాయతీ తీర్మానం చేసి దీన్ని కలెక్టర్ గారికి పంపితే కలెక్టర్ గారు దీన్ని అప్రూవల్ ఇచ్చారు. గ్రామ పంచాయతీ తీర్మానం చేసేటప్పుడు ఇది ప్రజలకు ఉపయోగపడే రోడ్డా కాదా, దీని మీద పరిశీలన చేసి కదా మీరు తీర్మానం చేయాలి. ఏ పద్ధతిలో ఇవాళ ఈ యొక్క రోడ్డు నిర్మాణం జరిగింది? ప్రజాప్రతినిధులు కూడా మేము చెప్తా ఉన్నాం, ఎంపీ గారికి కానీ ఎమ్మెల్యే గారికి కానీ మీరు వేసేటువంటి రోడ్లు, మీరు ప్రతిపాదించేటువంటి రోడ్లు ప్రజలకు ఉపయోగపడుతున్నాయా లేదా, లేదు మీ చెంచాగిరిలు మీ మీకు ఒత్తాసు పలికే వాళ్ళకు ఉపయోగపడుతున్నాయా, లేకపోతే రియల్ ఎస్టేట్ వ్యాపారులకు ఉపయోగపడుతున్నాయా ఏంటనేది ఒకసారి పరిశీలన చేసుకోవాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా మేము చెప్తా ఉన్నాం. ఇది సరైనది కాదు. ఇవాళ ప్రభుత్వ నిధులు మొత్తం కూడా దుర్వినియోగం అవుతూ ఉన్నాయి. దీని మీద జిల్లా కలెక్టర్ గారు విచారణ చేపట్టాలి అని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇవాళ ప్రభుత్వం నిధుల్ని దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. ఇష్టాసా ఇష్టానుసారంగా ఎక్కడ పడితే అక్కడ రోడ్లు వేస్తూ ఉన్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అనుకూలంగా ఇవాళ రోడ్లు వేస్తూ ఉన్నారు. కాబట్టి ఇటువంటి చర్యల్ని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. వెంటనే జిల్లా అధికారులు వీటి మీద చర్యలు విచారణలు చేపట్టాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
గత ఐదు రోజులుగా సిపిఎం పార్టీ భద్రాచలం పట్టణంలో అన్ని వార్డుల్లో ఉన్నటువంటి సమస్యల మీద పాదయాత్ర నిర్వహించాం. గతంలో కూడా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో అనేక ఉన్నటువంటి ఫండ్స్ దుర్వినియోగం అవుతున్నాయని చెప్పేసి గ్రామ పంచాయతీ అధికారుల దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి, ప్రజాప్రతినిధుల దృష్టికి కూడా సిపిఎం పార్టీ తీసుకెళ్ళింది. ఎందుకంటే ఒక బాధ్యత కలిగినటువంటి సిపిఎం పార్టీగా ఈ నియోజకవర్గంలో ముప్పై సంవత్సరాల పాటు ఎమ్మెల్యే, ఎంపీగా చేసినటువంటి పార్టీగా నిధులు ఏదైతే ఎక్కడ ప్రజలు ఉంటారో అక్కడ వాళ్ళ అవసరాల కోసం ఎక్కడ పెట్టాలనేది బొజ్జి గారు కానివ్వండి, మరల ఎర్రారెడ్డి గారు కానివ్వండి, రాజయ్య గారు కానివ్వండి, బాబురావు గారు కానివ్వండి, ఇతర ప్రజాప్రతినిధుల ద్వారా సిపిఎం పార్టీ ఆ పద్ధతుల్లో పెట్టేది. కానీ గత కొంతకాలంగా భద్రాచలం పట్టణంలో ఉన్నటువంటి వచ్చేటటువంటి నిధులు ఎక్కడ పెడుతున్నారో అర్థం కావట్లేదు. వాళ్ళ అనుచరులు కాంట్రాక్టర్ చేసుకోవటం కోసం ఎక్కడ రోడ్డు అడిగితే అక్కడ పెడతా ఉన్నారు. ప్రజాప్రతినిధులు కనీసం రోడ్డు అక్కడ వేయాలా వద్దా, ప్రజలకు అవసరమా లేదా, మీకు వచ్చే దరఖాస్తులు ఏ విధంగా ఉన్నాయని కూడా పరిశీలనలో లేదు. అందుకనే సిపిఎం పార్టీ పాదయాత్ర సందర్భంగా అనేక సమస్యలు వచ్చినాయి. మనం ఇప్పుడున్నటువంటి ఏరియా అశోక్ నగర్ కొత్త కాలనీ, రెవెన్యూ కాలనీ పక్కన ఉన్నటువంటి రోడ్డు. ఈ రోడ్డు దాదాపు ఇరవై లక్షల రూపాయలతో ఎంపీ గారి నిధులతో తీసుకొచ్చి ఇక్కడ రోడ్లు పెట్టారు. మేము అడుగుతున్నాం, పక్కనే ఉన్నటువంటి కాలనీలో కోటి కోటిన్నర పనులు చేస్తే ఆ కాలనీ బాగుపడే అవకాశం ఉంది. ఎందుకు అదంటే డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది, రోడ్లు లేవు, లైట్లు లేవు, అనేక ఇబ్బందులుగా ఆ కాలనీ ఉంది. కానీ పక్కనే ఉన్నటువంటి ఈ రోడ్డు చూస్తే మొత్తం ప్రైవేట్ ల్యాండు, రియల్ ఎస్టేట్ కోసం కూడా ఉన్నటువంటి రోడ్డు కోసం ఇన్ని లక్షల రూపాయలు వేస్ట్ చేశారు. ఇక రెండోది ఏంటంటే ఇది ఒకటే కాదు, ఆర్భాటంగా గత ప్రభుత్వం హయాంలో కూడా పాత కొత్త మార్కెట్లో ఉన్న మార్కెట్ యార్డును మొత్తం ఉన్నటువంటి గోడాముల్ని కూల్చేసి గోదావరి పట్టినటువంటి ప్రజలను అక్కడ ఉంచేట ఉంచి గతంలో ఉంచేవాళ్ళు. ఆ గోడౌన్ లేకుండా మొత్తం తీసేసి ప్రజలందరికీ మేము పునరావాసం కల్పిస్తాం, అక్కడ ఇల్లు కట్టిస్తాం కూలగొట్టారు. మొత్తం ప్రభుత్వ ఆస్తి మొత్తం కోట్ల రూపాయలు అక్కడ లాస్ అయ్యింది. రెండోది, భద్రాచలం పట్టణంలో ఉన్నటువంటి ఈ కొత్త కాలనీ మీద వెళ్ళినటువంటి లెవెన్ కేవీ లైను పెద్ద ప్రమాణంగా ఉంది. ఇప్పటికే ఏడుగురు ఎనిమిది మంది ప్రజలు చనిపోయారు. ఒక లైన్ తీసుకొచ్చారు, ఇవి కూడా కేంద్ర ప్రభుత్వం నిధులతో లైన్ వేశారు. కానీ వీళ్ళ అవకాశం కోసం వేసి ఆ లెవెన్ కేవీ లైన్ని ఈ వైర్లు వేసుకున్న పరిస్థితి లేదు. రామాలయం దగ్గర కూడా దుర్వినియోగం అయిన డబ్బులు. చిన్న చిన్న వ్యాపారం చేసుకొని పానీపూరియో లేకపోతే ఇడ్లీ బండి వేసుకునే ప్రజల మీద మీ అంకం జూలి జూలు జూలిపిస్తున్నారు, పోలీసు ద్వారా వాళ్ళని తీసేపిస్తున్నారు. కానీ ఇక్కడ ప్రజలు నివసించే ప్రాంతంలో ఏది మంచి జరుగుతుంది, ఏది చెడు జరుగుతుంది ఇక్కడ పట్టించుకునే పరిస్థితి లేదు. ముఖ్యంగా మేము గ్రామ పంచాయతీ ఈవో గారికి చెబుతా ఉన్నాం, అసలు ఈ రోడ్డు ప్రజలు ఉంటున్నారా లేదా, ఇంటి పన్నులు కడుతున్నారా లేదా, అసలు ఇల్లులు ఉన్నాయా లేవా చూసుకొని మీరు తీర్మానం చేయాలి. ఏ ప్రజాప్రతినిధి చెబితే మీరు తీర్మానం కాపీ మీద సంతకాలు పెట్టారు? చిన్న సమస్య అయ్యా పరిష్కారం చేయాలి ఈవో గారని మేము అడిగితే నేను వచ్చి చూడాలని చెప్పి ఆ పెద్దలు, మరి ఈ రోడ్డు మీకు కనపడలేదా? ఇరవై లక్షల రూపాయల రోడ్డు ఇక్కడ పాడైపోయింది, అక్కడ కోటి రూపాయల రోడ్లు అక్కడ పాత మార్కెట్ దగ్గర అయింది. మెయింటెనెన్స్ పనితో గ్రామ పంచాయతీ అధికారులు లక్షల రూపాయలు దండుకుంటా ఉన్నారు. ఇక్కడ ప్రజాప్రతినిధుల పరిస్థితి అట్లా అయిపోయింది. ఇక్కడ ఉన్నటువంటి పాలక మండలి ఉన్నటువంటి గ్రామ పంచాయతీ అధికారుల పరిస్థితి అట్లాగే అయింది. అందుకనే మేము చూస్తూ ఊరుకోం. నిన్ననే అక్కడ ధర్నాలో చెప్పాం, మీ దగ్గర ఉన్న మా దగ్గర ఉన్నటువంటి ఆధారాలన్నీ రోజుకొకటి బయట పెడతాం, అవసరమైతే ఎంక్వైరీ చేపిస్తాం, లేదంటే కలెక్టర్ దగ్గరికి వెళ్తాం. మీరు పట్టించుకోకపోతే ప్రైవేట్ కేసు అయినా వేయటం కోసం సిపిఎం పార్టీ సిద్ధంగా ఉంది. ఈ నియోజకవర్గంలో ఎన్నడూ లేని విధంగా అన్ని రకాల ఆర్భాటాలు అంగులు జరుగుతూ ఉన్నాయి. ఒక భద్రాచలం ఏజెన్సీ ప్రాంతాన్ని ప్లేన్ ఏరియాగా తీసుకుపోతున్న మిమ్మల్ని మీ ఆగడాలను కట్టడి చేయటం కోసమే సిపిఎం పార్టీ నాయకత్వం, కార్యకర్తలు కూడా ప్రజల కోసం నిత్యం పోరాటాలు నిర్వహిస్తామని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం.